ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయవల్ల అందరూ ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నిజంగా నా మీద నీకు గౌరవం ఉండి ప్రేమ ఉంటే నేను ఈరోజు నీ ముందుకైతే గొప్ప శుభవార్త వచ్చాను, నీకు అందించాలి అని అనుకుంటున్నాను, అది వెంటనే జాగ్రత్తగా వినమ్మా అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. మరి సాయినాథుని మాటల్లోని ఆంతర్యాన్ని తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి అయితే చిన్న లైక్ ఇచ్చి మరి కొంతమంది సాయి బిడ్డలకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా కనుక చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ ద్వారా చిన్న మెసేజ్ అయితే పెట్టినట్టయితే నేను గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివించి తప్పకుండా ప్రేయర్ అయితే చే చేపిస్తానండి. ఇప్పుడు సాయినాథుని సందేశం విందామా మరి? చాలా అంటే చాలా జాగ్రత్తగా నీకు వచ్చిన ధనాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి తల్లి. మనిషికి నోటి మాట వల్లనే చాలా ప్రమాదం ఉంటుంది కదా. బంధాలు దగ్గర అయ్యేవి, దూరం అయ్యేది కూడా మీ చేతిలో ఉన్నటువంటి డబ్బును జాగ్రత్తగా అవసరాలకు వాడుకుని పొదుపు చేసుకోవాలి. డబ్బులను దుబారాగా వృధాగా ఖర్చు చేస్తే కనుక ఖచ్చితంగా మనకు ఇప్పుడు చూసావా ఎలా అప్పులు ఎలా పాలైపోయావో, ఆర్థిక పరిస్థితులన్నీ దెబ్బతిని ఏ విధంగా బాధపడుతున్నావు ఉన్నావో, కుటుంబ సమస్యలన్నీ కూడా నేను నెత్తిపై వేసుకుని నువ్వు చేస్తున్నటువంటి కష్టం అంతా ఇంత కాదు. అయినప్పటికీ నువ్వు మాత్రం కూడా ఏ ప్రయోజనం లేక చాలా అంటే చాలా అప్పుల బాధల్లో చిక్కుకొని చాలా బాధపడిపోతూ ఉన్నావు, చాలా కష్టాల్లో కూరుకుపోయి కూడా ఉన్నావు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు కడుపు తరుక్కుపోతుంది. చూడమ్మా, మంచితనం ఉండాలి, కానీ నేటి సమాజంలో మాత్రం అతి మంచితనం అస్సలు పనికిరాదు. ఇప్పటి వరకు నీవు నీ భర్త అతి మంచితనంతోనే పోగొట్టుకున్నటువంటి ధనం అంతా కూడా చాలమ్మా చాలు. ఇక మీదనైనా సరే ఎవరు ఎలాంటి వారు, ఎవరు మంచివారు, ఎవరు మీకోసం నిజంగా మీరు అప్పుల బాధల్లో ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మిమ్మల్ని ఎవరు కూడా అవసరం కోసం ఎదురు చూస్తూ ఉన్నా కూడా మీ నుండి సహాయం పొందిన వారు కూడా ఇప్పుడు మొహం చాటేస్తున్నారు. చూసావా వారి యొక్క పరిస్థితులు, అలాగే వారు మీరు వారిని మీరు ఏ విధంగా ఆదుకున్నారు, ఏ విధంగా మీరు దగ్గరకు తీసుకున్నారు, ఈ విషయాలన్నీ కూడా వారికి పూర్తిగా మర్చిపోయారు. కేవలం ఈ రోజుల్లో ధనానికి మాత్రమే విలువని ఇస్తున్నారు కనుక ఆప్యాయతలు, అనుబంధాలు వీటన్నిటినీ కూడా మర్చిపోతూ ఉన్నారు. ఒక మనిషి కేవలం అవసరం ఉంటే తప్ప మరొక మనిషి దగ్గరకు వెళ్ళడం లేదు, వారి ప్రేమతో పలకరించడం కూడా లేదు. కేవలం కపటంతో మాత్రమే ఎదుటివారి నుండి ఏదైనా సరే కానీ తెలుసుకోవాలి. అలాగే వారు ఏ విధంగా సంతోషంగా ఆనందంగా ఉంటున్నారు, అలాగే దేన్ని పొంది సంతోషంగా ఆనందంగా జీవిస్తున్నారు, ఆ పనిని మనం కూడా చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో వారి దగ్గర నుండి అన్నీ కూడా తెలుసుకుని తరువాత వారిని ఏమాత్రం పట్టించుకోకుండా కనీసం వారికి ఏదైనా సరే ఇబ్బంది వస్తే పలకరించేటటువంటి రోజులు కూడా ఉండట్లేదు. కనుకనే ఇవన్నీ కూడా ఉన్న రోజులు మీ దగ్గర ఉన్నటువంటి సొమ్ముతో నిజంగా ఎవరైనా సరే మీకోసం సహాయం కోసం ఎదురు చూస్తూ మీ దగ్గరకు వచ్చారు అంటే వారిని మాత్రమే ఆదుకోండి. అది కూడా అన్ని విధాలుగా తెలుసుకుని తప్పకుండా వారిని ఆదుకోవడం అనేది మంచి పనే, కాదనడం లేదు. కానీ ఈ రోజుల్లో మాత్రం మీ చుట్టూ చేరేవారు మాత్రం కాస్త లేకపోతే కాస్త అయినా సరే కానీ జాగ్రత్తగా ఉండేటటువంటి రోజులు కాబట్టి వారు ఎటువంటి వారు, మన దగ్గరికి ఎందుకు వచ్చారు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్త వహించాలి. అయితే ఏడి నీ మీద నువ్వు ఉన్నటువంటి నమ్మకాన్ని నువ్వు కోల్పోతావు తల్లి, ఎప్పుడు ఏడవపోవద్దు. ఆలోచిస్తే సమయానికి నువ్వు మంచిగా అనుకున్న చోటుకి చేరుస్తాను. చే అటువంటి చోటు ఇస్తే అందరి దృష్టిలో నువ్వు చులకనైపోతావు తల్లి. అన్నిటిని విడిచిపెట్టి ముందుకు వెళ్తేనే అసలైనటువంటి జీవితాన్ని ఏమిటో నువ్వు చూడగలవు. కనుక గుర్తుపెట్టుకో. ఇప్పటికే నువ్వు ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయావు. నీవు, నీ భర్త, నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం ఎంతగా పాటుపడుతున్నారో వారికి మంచి జీవితాన్ని అందించాలని చెప్పి మీరు అన్ని విధాలుగా ఏ విధంగా అయితే మీరు వచ్చినటువంటి పని ఉంటుంది ఆ పనులన్నీ కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా చేస్తూ ఉన్నప్పటికి కూడా ఏమాత్రం ప్రయోజనం లేక అందులో లాభాలు గడించక మీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎప్పుడైనా సరే కానీ నీ ఒంటరిగా నడుస్తున్నావని చెప్పి నీ కుటుంబ సభ్యులు కానీ నన్ను ఏ విధంగా అందించారో నేనైతే మర్చిపోను. కనుక నువ్వు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నాను అని చెప్పి అనిపిస్తే తప్పకుండా అలాగే ఒక్కసారిగా నా బాబా ఉన్నారు, నన్ను ఎన్నిసార్లు నా బాబా ఆదుకోలేదు అని ఒక్కసారి తిరిగి ఆలోచించుకుని చూడు. నీవు పడిపోతే పట్టుకోవడానికి, నీవు పొరపాటు పడితే సరైనటువంటి దారిని చూపించడానికి నేను ఎప్పుడూ కూడా నీ వెనుకే ఉన్నానని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. నేను నిన్ను ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టింది లేదు. కాకపోతే కొన్ని కష్టాల వలన, కొన్ని కర్మఫలాల వలన నీవు కాస్త కష్టాల ఊబిలో చిక్కుకొని ఉన్న మాట వాస్తవమే. అయితే నీవు తెలివి ఉన్నటువంటి ఒక జీవి మాత్రమే. చావు పుట్టుకల మధ్య నడమంత్రపు సిరి ఎంత ఉన్నా కానీ నీ కడుపుకు నాలుగు మెతుకులే, నీ శరీరానికి కావాల్సింది మనశ్శాంతి. కానీ ఆ పెడుకుడు మెతుకులకు కూడా కరువైపోయి అసలు కేవలం కుటుంబం గడిస్తే చాలు, పిల్లల అవసరాలకు ఏదైనా కానీ కాస్త ధనం లభిస్తే చాలని అనుకుంటూ ఉన్నావు. ఇప్పుడైనా తెలిసిందా, డబ్బు ఉన్నప్పుడు జాగ్రత్తగా దానిని ఏ విధంగా ఖర్చు పెట్టుకున్నంత అవసరమైనంత మాత్రమే ఖర్చు చేసుకుని మిగతాదంతా ఇలా జాగ్రత్తగా వహించుకోవాలి అని నేను ఒప్పుకుంటాను. ధనం శాశ్వతం కాదని నీకు ఎప్పుడో చెప్పాను కూడా. కానీ నిత్యావసరాల నుండి ప్రతి పని డబ్బు లేనిదే జరగడం లేదు కదా. నిన్ను నిన్ను మనశ్శాంతిగా బ్రతికే వారిని ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో నాకు బాగా తెలుసు. నన్ను నమ్ముకునేటటువంటి నా బిడ్డలకు నేను ఎప్పటికీ కూడా అనాథలను చేయను, అది నాకు మాత్రమే తెలుసు. అలాగే నన్ను నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క భక్తుడిని భక్తురాలిని తెలు తెలుసు. జీవితంలో కొన్నిసార్లు ఎదుర్కొనేటటువంటి సమస్యలకు మీకు ఎదురైనప్పుడు అప్పుడు ఒక మనిషి ఉన్నవాడు క్రిందకు కుప్పకూలిపోతాడు. అలాంటప్పుడు భక్తితో, శ్రద్ధతో, శ్రద్ధ సబురితో ఏ భక్తుడైతే భగవంతుడి పైన నిశ్చలమైనటువంటి దృష్టి నిలుపుతాడో అతను మాత్రం మీలో ఉన్నటువంటి అంటే భక్తిని, శక్తిని మేలుకొలిపి నిలదొక్కునేటటువంటి గొప్ప దారిని చూపించేవాడే భగవంతుడు. కనుక మిమ్మల్ని మీరు పూర్తిగా ఇక నమ్ముకోలేనటువంటి పరిస్థితులు మీకు ఏర్పడినప్పుడు తప్పకుండా మీరు భగవంతుడిపైన మాత్రమే భారం వహించండి. ఇక ఏ సాధనలు కానీ ధనంతో కానీ పని లేనే లేదు. సమస్త శాస్త్రాలు పాండిత్యము కూడా అవసరమే లేదు. నీ యొక్క భగవంతునిపై నువ్వు ఎప్పుడైతే పూర్తి విశ్వాసం ఉంచుతావో నువ్వు నమ్మేటటువంటి నీ దైవమే నీ చెడు కర్మలను కూడా తొలగించి అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. కనుక నేటితో నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తప్పకుండా తీర్చబోతున్నాడు. నీకు ఇస్తున్నటువంటి అంతిమ తీర్పు ఈ బాబా నీకు ఏది కావాలన్నా కూడా అట్టే ఇచ్చేస్తాడు. మనం మహారాజు బిడ్డలుగా ఉండాలి కానీ, అంటే సాయి బిడ్డలుగా ఉండాలి కానీ, గట్టిగా నేను చెప్తున్నాను, ప్రతిరోజు నువ్వు కొత్తగా మొదలుపెట్టు. నీలో ఉన్నటువంటి ప్రతిభను కూడా ఇంకా ఇంకా వెతికితే అపజయాలను అవమానాలుగా భావించవద్దు. ఎందుకంటే నువ్వు నీకు వచ్చేటటువంటి విజయానికి ముందు నమ్మకం అంటే అనేది నీకు పూర్తిగా ఉండాలి. నీలో ఉన్నటువంటి భక్తికి నీవే నమ్ముకోవాలి. అప్పుడే నువ్వు ముందుకు సాగిపోగలుగుతావు. అప్పుడే నీకు ఇంకాస్త ఎక్కువ విజయాలు కూడా పలకరిస్తాయి. పవిత్రమైనటువంటి హృదయంతో నన్ను ధ్యానిస్తూ ఉన్నావు కదా, నీవు చేయగలిగినంత పనిని నువ్వు చెయ్యి. నీ హృదయంతో నన్ను జ్ఞానజ్యోతిగా కొలువై ఉంచుతున్నావు. ఈ పరమాత్మకు నీ రూపం అయినటువంటి అంతరాత్మను చూడటం అంత సాధ్యమైనటువంటి పని కాదు కదా. అయినా కానీ నేను నిన్ను సాక్షాత్కరిస్తాను. నేను నీకు ఎదురు పడబోతున్నాను. నేను నీకు ఎటువంటి సమస్యలు ఉన్నను సమస్యలన్నిటి నుంచి కూడా తొలగించేస్తాను. ఇదే నేను నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం. ఇక చాలు తల్లి, నీ కష్టాలు నేను అనుభవించటం అనుకోవడం ఇంతకన్నా కూడా దారుణమైనటువంటి పరిస్థితులు నీకు చూడాలని, నీ జీవితం పట్ల అసలు ఏమాత్రం కూడా మక్కువ చూపించలేకపోతున్నావని, నీకు ప్రతిరోజుకి ధైర్యం సన్నగిల్లుతోందని, నీవు తప్ప నన్ను అర్థం చేసుకోలేరేమో అని అనుకున్నాను, కానీ నీవు కూడా నన్ను మోసం చేస్తున్నావు అని తెలుసుకోలేకపోతున్నాను అంటూ నువ్వు నన్ను కూడా ప్రతిరోజు బాధ పెడుతూ ఉంటున్నావు. మూర్ఖురాలిని నువ్వు తెలిసి కూడా నువ్వు మోసపోతున్నావు. ఒకటి చెప్పనా, ప్రతి ఒక్క మనిషికి కూడా భగవంతుడు జ్ఞానాన్ని ఇస్తాడమ్మా, ఆలోచించేటువంటి శక్తిని కూడా ఇస్తాడు. కనుక ప్రతి ఒక్కటి కూడా ఆచితూచి జాగ్రత్తగా కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చుని మాట్లాడుకుని ఒక నిర్ణయం తీసుకోవాలి తప్ప ఎవరికి వచ్చినటువంటి నిర్ణయం వారు తీసుకుని తీరా అన్నీ కూడా తెలిసిన తరువాత ముగిసి మునిగిపోయాను అని మాత్రం ఏం లాభం చెప్పు, అప్పుడు ఎంత మాత్రం ఉపయోగం లేదు. నువ్వు నిన్ను నమ్ముకో, నీ ధైర్యాన్ని నమ్ముకో, నువ్వే నమ్ముకో. అలాగే కేవలం నిన్ను ముందుండి మాత్రం నడిపించేది ఆ తర్వాత అని మాత్రమే నమ్ముకో. ఆ తర్వాత పూర్తిగా నీకు అర్థమవుతుంది. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో నువ్వు ఏది కూడా కోరుకున్నా సరే నేను ఇచ్చాను, నీకు చేరవేస్తాను, అందులో ఎటువంటి సందేహము నీకు లేదు. కానీ కోల్పోయింది మాత్రం నువ్వు ఇప్పుడు మాత్రం అని తెలుసుకున్నావు కదా. ఇకనైనా జాగ్రత్త వహించు. ఇకనైనా ప్రతి ఒక్కరిని కూడా నమ్మకుండా నీకు వచ్చేటటువంటి ధనంతో నీవు నీ కుటుంబానికి అవసరమైనటువంటి ఖర్చులకు ఉపయోగించుకున్న తరువాత భగవంతునికి కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా సమకూర్చిన తరువాత నిజమైన పేదవారు ఈ లోకంలో చాలామందే ఉన్నారు. వారికి కావాల్సింది అందించి నీవు నీ జీవితాన్ని సంతోషంగా ఆనందంగా ఎప్పుడు కూడా గడుపుతావని ఈ సాయి నేనుండి నీకు కోరుకుంటున్నాను. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేటటువంటి జీవితంలో నువ్వు నీ కుటుంబం సంతోషంగా గడపాలని ఈ సాయి కోరుకుంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్, జై జై సాయిరామ్.